నమస్తే, welcome to A V news. ఏదైనా పని మీద రోడ్లపై మనుషులు వెళ్లాలంటే గ్రామ సింహాలతో వానరాలతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని, బజారాకు పోయి కూరగాయలు, కిరాణా సామాన్లు ఏదైనా వస్తువు పట్టుకుని అడుగు పెడితే వెంట పడుతున్నాయని, అలాగే ఇండ్లలకు వచ్చి ఇండ్లల్లో ఉన్న వస్తువులను ఎత్తుకెళ్తున్నాయని, వాటిని ఏమైనా అంటే మీద ఎగబడి కరుస్తున్నాయని, పొద్దున్లేస్తే కోతలతో కుక్కలతో ఇబ్బందులవుతున్నాయంటున్న మరిపెడ పట్టణవాసులు. స్కూల్ పిల్లలు స్కూలుకు వెళ్తుంటే వారి వెంటపడి భయపెడుతున్నాయని, బజార్లలో తిరగాలంటే ఎక్కడ కుక్కలు కోతులు వెంట పడతాయో అని భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలు వెంటనే అధికారులు స్పందించి కోతులు కుక్కల సమస్యలను పరిష్కరించాలని స్కూళ్లకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, బాటసారులు, పట్టణ ప్రజలు కోరుతున్నారు.